విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామ జయ హో జయ హో. నా పేరు వడ్డెల్లి సాంబశివరావు అండి. నేను అఖిల భారత ntr అభిమాన సంఘాల ఉపాధ్యక్షుడిని. అన్నగారిని మొదటి నుంచి కూడా నేను ఆయన భక్తుడిని. అన్నగారు ఎప్పుడైతే పార్టీ పెడుతున్నారు మాకు లెటర్లు పంపారో అప్పటి నుంచి కూడా అన్నగారి వెనకాలనే ఉంటూ ఇప్పుడు కూడా కాయకష్టంగా పనిచేస్తున్నామండి. ఆయన చనిపోయినా కూడా ఆయన చేసిన సేవలు సంక్షేమ పేదవాడికి పట్టడం కానీ సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి తూచా తప్పకుండా అమలు చేపించడానికి మా సహకారం కూడా అభిమాన సంఘాలు వాళ్ళు కూడా చేస్తూనే ఉన్నామండి. ఆ రోజున పార్టీ పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే 82 మార్చిలో పార్టీ పెట్టడం జరిగింది. 83 నుంచి కూడా ప్రతి మహానాడు కూడా నేను మా వ్యవస్థాపకుడు శ్రీపతి రాజేశ్వరరావు గారు కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఇప్పటి వరకు కంటిన్యూగా పెట్టడం జరిగిందండి. ఇవాళ నేను ఈ ప్రజలను చూస్తుంటే అన్నగారు నటించిన 302 సినిమాలు మన దేశం నుండి శ్రీకృష్ణ మన శ్రీనాథుడు విశ్వనాథ శ్రీనాథుడు వరకు ఆ యొక్క స్టిల్ ఫోటోలు ఈ రోజు నందిగాంలో ఫోటో ప్రదర్శనలో మేము పెట్టడం జరిగిందండి. వాటిని చూడటానికి ప్రజలు తండోపతండాలుగా అభిమానాన్ని నిజంగా చాటుకున్నారండి. ఈ రోజున అటువంటి ప్రజలు అన్నగారి హృదయంలో గూడు కట్టుకున్న సందర్భంలో మా కళ్ళంటి ఆనందం వస్తుందండి. భోజనం చేయాలని కూడా అనిపించదండి మాకు. వాళ్ళ ఆనందమే అన్న పైన అన్నగారి యొక్క దీవెనలండి. ఆయన కూడా సంతోషపడతారండి. మేము బతికున్నంత వరకు అన్నగారి ఫోటో ఎగ్జిబిషన్ పెడుతూనే ఉంటామండి. ప్రతి మహానాడులో కూడా మాకు అన్యాయం జరిగినా పార్టీ మమ్మల్ని గుర్తించకపోయినా కూడా మేము అన్నగారు సేవ చేస్తాం. అన్నగారి ఫోటో ఎగ్జిబిషన్ పెట్టి తిని ప్రజల హృదయాల్లో చొచ్చుకుని పోతాం. ఆయన మాతో పాటు పెట్టాడండి మహంకాళి కోటేశ్వరరావు గారు. వారు నిజంగా
రండి కొడుసురానా రా.
ఆ రోజున అభిమాన సంఘం పెట్టినప్పుడు మా కోటేశ్వరరావు గారు కూడా ఆ రోజున రావడం జరిగిందండి. ఇప్పుడు కూడా అభిమానులు బసవయ్య గారు కూడా ఇక్కడే ఉన్నారండి. సైదా వీళ్ళందరూ కూడా ntr అభిమానులు అండి. మా పాప మనోడు ప్రభాకర్ వీళ్ళంతా కూడా ఆ రోజున మన వెంకటరావు గారు, మన రామారావు గారు వీళ్ళందరూ కూడా ntr ఫ్యాన్స్ అండి. రాము గారి కంచాలకు ఇచ్చారండి అన్నగారు వీరాభిమానులు. మన ప్రసాద్ అనే ఆర్టిస్ట్ అండి, ఆయన అన్న ఆయన మన అల్లూరి సీతారామరాజు విగ్రహం చెక్కిన ఈయన తమ్ముడేనండి. అక్కడ ఉన్నారండి ఫోటోలు. ఆయన కూడా ఇవాళ రావటం జరిగింది. మా అన్న ఉన్నాడు, నాన్న ntr వయసుకు ఉన్న వ్యక్తి అయినా ఇప్పుడు కూడా ఫోటో ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చి నన్ను ఎంతో ఆనందపరిచాడండి. ప్రతి హృదయాల్లో కూడా అన్నగారు ఉన్నారు ఉన్నారు. ఈ ఫోటోల నిదర్శనం, ఈ వచ్చిన ప్రేక్షకుల నిదర్శనం నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన NDG నందిగామ న్యూస్ వారికి ధన్యవాదాలు.
ఒక్క నిమిషం అండి. మొదటిసారి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని మీరు ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు, ఆ సందర్భం ఏంటి?
69లో నేను అభిమాన సంఘం పెట్టడం జరిగిందండి. 69లో ఎప్పుడు పెట్టినంటే నేను 8th class చదువుతున్నానండి. అప్పుడు 8th class 9th class చదువుతున్నాండి. మా నాయనమ్మ మా అమ్మ నన్ను తిరుపతి తీసుకెళ్లారండి. తిరుపతి తీసుకెళ్తే తిరుపతి అన్నగారిని వెంకటేశ్వర స్వామిని కలుసుకొని నేను మద్రాసు వెళ్ళామండి. అప్పుడు టూరిస్ట్ బస్సులు తిరుపతి బస్సు చూపించేవాడు, తర్వాత అన్నగారిని చూపించేవాడు. అన్నగారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను 8th class 9th class చదువుతున్నాండి. రామారావు గారు చూసి నన్ను, వీడు కొద్దిగా యాక్టివ్గా ఉన్నాడు, కళ్ళు కూడా పెద్దగా ఉన్నాయి, బాగా చదివిస్తున్నా అన్నారండి. నేను చిలిపి మొదటి నుంచి చిలిపండి అండి. అన్నగారితో మాట అన్నా, షూటింగ్ చూస్తానండి అన్న. ఆయన కాలు ఎక్కించుకొని పిడుగురాడు సినిమా తీసుకెళ్ళాడండి. వెనకాల మా టూరిస్ట్ బస్ ఫాలో అయింది. న్యూటన్ స్టూడియో అది వెనక బాగా గుర్తు. వీనస్, ఇప్పుడు వీనస్ స్టూడియో అది, అంతమంది న్యూటన్ స్టూడియో. అప్పటి నుంచి కూడా నాకు అన్నగారి మీద అభిమానం. అగ్గిరావుడితో ఇన్స్పైర్ అయ్యానండి సినిమా. అగ్గిరావుడు కళ్ళకంత కట్టితే నేను కంత కట్టేవాడిని. ఆయన అప్పుడు ఇవి ఉండేది ఆటోమేటిక్ ఉయ్యాళ్ళు ఊగేయి. అది నేను మామూలుగా తాడు కట్టుకుని ఉరుక్కుంటూ లేనేవాడిని. ఇట్లా ఉయ్యాలు ఊగేవాడిని. అవన్నీ కూడా స్ఫూర్తి. ఇప్పటికీ నాకు అన్నగారు ఇచ్చింది ఈ పదవి, అవన్నీ ఆయన భక్తులు కాబట్టి ఆల్ ఇండియా ntr అభిమాన సంఘాలకు ఉపాధ్యక్షుడిగా పెద్ద ఆయన ఇచ్చిన పదవి అండి. మరి ఈనాడు చాలా సంతోషంగా ఉంది. మరి అన్నగారు జీవించే ఉన్నారు మా హృదయాల్లో, శాస్త్రం కూడి కట్టుకున్నాడండి.
అప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు వెంకన్న స్వామిని దర్శించుకున్న తర్వాత ntr దగ్గరికి వెళ్ళేవాళ్ళు అంటారు.
అవునండి,
అప్పట్లో ఎంతమంది వచ్చేవాళ్ళు, ఎలా వెళ్ళేవాళ్ళు?
టూరిస్ట్ బస్సుల్లో వెళ్ళేవాళ్ళం అండి. 60 మంది ఉండేవాళ్ళు. 60 మందిని టూరిస్ట్ బస్సుల్లో న్యూటన్ స్టూడియో, అప్పుడు విజయ టాక్సీ, ఇప్పుడు విజయ మూవీస్ అనేవాళ్ళు స్టూడియో. అప్పుడు న్యూటన్ స్టూడియో మా షూటింగ్ తీసుకెళ్ళాడు. వాళ్ళు కూడా నాతో పాటు వచ్చారండి. నేను ఆ రామారావు గారి కారులో ఎక్కానండి. ఆ విగ్గుది పిడుగురాడు షూటింగ్లో విగ్గు అక్కడ నుంటే నేను ఏంటండి ఇటు విగ్గు అంటే మీకు లీడర్లు లేవా అన్నానంట నేను. అది కూడా రామారావు గారు నవ్వాడట. అది
ఇప్పుడు వరకు ఎన్నిసార్లు కలిశారు రామారావు గారిని?
రామారావు గారు అండి ప్రతి సంవత్సరం కలిసేవాడి, ప్రతి బర్త్డేకి వెళ్ళేవాడిని అండి. ప్రతి బర్త్డేకి వెళ్ళి రక్తదానం ఇచ్చాడు, 18 సార్లు ఇచ్చాడు రక్తదానం. ఇదే హైదరాబాద్ గండిపేట నాచారం స్టూడియో. ఆయన ఎక్కడ మరి ఎగ్జిబిషన్ పెట్టినా ఎగ్జిబిషన్ ఆయన పెట్టిన క్రియా రాజకీయ శిక్షణ కూడా పొందానండి.
ఓకే, రామారావు గారు మిమ్మల్ని చూడగానే ఏమని పిలిచేవాళ్ళు?
ఏం బ్రదర్, మనం ఆయన నా హోటల్ ఓపెన్ చేశాడండి. 60 70 ఇప్పుడు గుర్తులేదండి. ఆ హోటల్ ఓపెన్ చేసినప్పుడు నా హోటల్ గురించి అడిగేవాడు, ఏం తమ్ముడు హోటల్ ఎలా ఉందని అడిగేవాడండి. అన్నీ అడిగేవాడు, నా సినిమాలు ఎలా ఉంటాయని అడిగేవాడు. అన్నా ఇప్పుడు కూడా బాబు బాబు మీటింగ్ ఇప్పుడు కూడా అన్నగారు అడిగేవాడు, ఏ సినిమాలు బాగా ఆడుతున్నాయంటే పోతులూరి వీరబ్రహ్మం గారి చరిత్ర అన్నగారు బళ్ళు కట్టుకొని ఇప్పుడు చూస్తున్నాడు. ఇది 28వసారి రావడం రిలీజ్ అవటం, ఆ సినిమా చూడటానికి బళ్ళు కట్టుకొని వస్తున్నాడంటే ఆయన మనిషి బోలా మనిషి అండి. ఎన్టీ రామారావు గారు మాలాయన బోలా.
ఎట్లా ఎట్లా ఎక్కడ ఏ థియేటర్ అంటూ ఖమ్మం రాగమాల అని చెప్పాను. సంతోషపడ్డాయని నన్ను ఎప్పుడైనా సరే సినిమాల గురించి అడుగుతాడు అన్నగారు కనిపెట్టకుండా హోటల్లో ఉందని అడిగేవాడు పాపం. ఆ మహనీయుడు ఆయన అభిమానుడు కావడం వలన పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. బ్రదర్, మీరు అవకాశం ఇచ్చినందుకు. ఇంకేమైనా ఉన్నాయా అడగండి, పర్లేదు అని చెప్పాను సార్, మీ టైం ఉంటే.
నందిగామ వచ్చిన సందర్భం, ఆ సందర్భంలో మీ ఎమోషన్ అది.
ఒకసారి ఆయన హోటల్ పెంచిన తర్వాత భోజనానికి వచ్చారండి. నెహ్రూ గారు ఆయన ఇద్దరు కలిసి వచ్చినప్పుడు రోడ్డు మించి పిలిచారండి. ఆ అన్నగారు వస్తున్నారు, ఎవరు తెలియదు. నన్ను పిలిచి భోజనం పెడతావా బ్రదర్ అన్నాడండి. నేను నెహ్రూ గారిని ముందు దిగి రామారావు కూడా వచ్చారు కానీ నెహ్రూ చెప్పమాకన్నాడండి. అన్న అసలు నేను ఎట్లా నడిచిపోయానో కారు కాడికి నాకు ఇప్పటికీ తెలియదండి. వెళ్ళిపోయానంట. కాళ్ళ మీద డోర్ చేసి కాళ్ళ మీద పట్టడం నాకు అలవాటు అంటే దేవుడు కదా ఆయన. ఈ బ్రదర్ అన్నం పెడతావా అన్న. ఆ పెడతా మరి రండి అన్నగారు అన్న. డబ్బులు ఇస్తేనే తీసుకుంటేనే పెడతా అన్నాడు. పర్వత వెంకటేశ్వరరావు ఉన్నాడు. ఈ కంచి అవసరం లేని అన్నగారు ప్రెసిడెంట్, మాజీ గారు ప్రెసిడెంట్ రామ్ గారు టీడీపీ థియేటర్ అంటే తీసుకుంటాను. అప్పుడంతా చికెన్తో పోయిన ఫుల్ భోజనం 19 రూపాయలు, ఎస్కాట్కి మొత్తం వెళితే 3.5 రూపాయలు బిల్లు. అన్నగారు జేబులో పక్క జేబులో తీసి ఇచ్చాడు లాస్ట్ అప్పుడు. అటువంటి సంఘటనలు చాలా ఉన్నాయండి. ఒక రోజున అన్నగారి కోసం వెళ్తే ఆయన నాచార స్టూడియోలో హిందీ విశ్వామిత్ర డబ్బింగ్ చెప్తానికి వెళ్తే ఎదురయ్యాను. ఎవరు లక్ష్మణ్ లక్ష్మణ్ డ్రైవర్ని, ఎవరంటే ఇంకెవరండి ఆ హోటల్ అబ్బాయి అంటే ఆపు నేను పోతే వాడు ఏడుతూ అని కారు ఎక్కుచుకుని నాచార స్టూడియో తీసుకెళ్ళాడు హిందీ విశ్వామిత్ర డబ్బింగ్ రోజున. అదొకటి నా జీవితంలో మర్చిపోలేని సంఘటనలు. ఇంకా.